తెలంగాణలో పెన్షన్ల సందడి అయితే మనకైతే మొదలవడం అయితే జరిగింది. సో ఇప్పటివరకు చాలామందికి అయితే పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేవని చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కామెంట్ అయితే చేస్తున్నారు. మనకైతే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇప్పటివరకు మనకైతే చాలామందికి అయితే జమ అయినప్పటికీ మా జిల్లాలలో మాకు ఇప్పటివరకు బ్యాంక్ అనేది మెసేజ్ అనేది ఇంకానైతే రాలేదు. ఇంకా ఎప్పుడు మనకి ఏ ఏ జిల్లాలలో ఎప్పుడు జమ చేస్తున్నారు అని అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. So welcome back to our YouTube channel. So ఈ పెన్షన్లకు సంబంధించిన పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో రూపంలో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇప్పటివరకు ఏ ఏ జిల్లాలలో జమ చేశారు, ఎంత శాతం జమ చేశారు అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తానండి. అలాగే ఇప్పటివరకు మనకైతే పెన్షన్ డబ్బులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయి కూడా చెప్తాను. ఇంకా ఏ తారీఖు వరకు ఈ పెన్షన్ల మనకైతే పంపిణీ చేస్తారో కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో పోయిన నెలలో పెన్షన్ డబ్బులు, అలాగే అంతకుముందు నెలలో పెన్షన్ డబ్బులు రాని వారు కూడా ఈ నెలలో జమ చేశారా లేదా కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో ఇంకా పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఏ తేదీలోపు, ఏ జిల్లాల వారికి ఏ ఏ తేదీలోపు జమ అవుతాయో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఖచ్చితంగా మనకి కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ కొత్త పెన్షన్ల కోసం కూడా మీకు ఈ వీడియోలో అప్డేట్ అనేది ఇస్తాను. అప్డేట్ ఇవ్వడమే కాకుండా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి పెన్షన్ లబ్ధిదారులకు మనకైతే ప్రభుత్వం నుంచి తీపి కబురు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఒక పెద్ద శుభవార్త కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది ఈ కొత్త పెన్షన్ల కోసం. సో వీటికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం, వీటన్నిటికీ అప్డేట్స్ అనేది ఉన్నాయి కాబట్టి అందుకోసం ఈ వీడియోని అయితే చేస్తున్నాను. కాబట్టి మీరైతే వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చాలామంది చూస్తలేరు. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. సో ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది నేరుగా మీకే ముందుగా రావడానికి అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరైతే తెలుసుకోవచ్చు. మనం ఇక అప్డేట్లకైతే వెళ్ళిపోయినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు ఓన్లీ 65%, 67% మాత్రమే పెన్షన్లు పంపిణీ పూర్తయినట్టుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈరోజు అప్డేట్ న్యూస్ పేపర్లోనైతే రావడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారందరూ ఏమాత్రం దిగులు పడొద్దని అయితే చెప్తున్నాను. సో ఎందుకంటే ఇంకా ఈ పెన్షన్లు జమ చేయడానికి ఇంకా 4 రోజుల సమయం అయితే ఇచ్చారంట. ఇంకా 4 రోజులలో ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు ఏ జిల్లాలలో జమ కాలేదో సో ఆ జిల్లాలోనైతే తిరిగి మళ్ళీ పెన్షన్ డబ్బులు అనేది ఆ జిల్లాలలోనైతే జమ చేస్తారంట. జమ చేయడమే కాకుండా ఎవరైతే పెన్షన్ డబ్బులు అనేది కట్ అయినాయో సో అటువంటి వారందరూ కూడా తిరిగి ఈ నెలలో మనకి డబ్బులు అనేది జమ చేశారని అయితే చెప్తున్నారు. సో చాలామంది సో అదేంటైతే మీరైతే తెలుసుకోండి, డబ్బులు పడ్డాయా లేదా ఎవరికైనా ఫోన్ చేసి అయితే అడగండి.
అలాగే ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారందరికీ ఇంకా 4 రోజుల సమయం ఉంది కాబట్టి ఆ 4 రోజులనైతే జమ అవుతాయి. అలాగే ఈ కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో కొత్త పెన్షన్లకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జనవరి నెల నుంచి లేదంటే డిసెంబర్ చివరి వారం నుంచి లేదంటే డిసెంబర్ 7వ తేదీ నుంచి ఈ మనకైతే ఈ కొత్త పెన్షన్లు కూడా జమ చేయాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడాది మనకి ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది కాబట్టి సో అదే సందర్భంలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు, రైతు భరోసా డబ్బులు కూడా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. మొదటిగా మనకి రైతు భరోసా డబ్బులు లేట్ ఉంది కాబట్టి సో ఇలా రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసిన తర్వాత డిసెంబర్ నెల నుంచి మనకి కొత్త పెన్షన్లు కూడా జమ చేయాలని అయితే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో కూడా ఈ కొత్త పెన్షన్లు జమ చేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో చూడాలి, డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారు అంటున్నారు ఖచ్చితంగా 7వ తారీఖు నుంచి. సో అప్పుడు 7వ తారీఖు నుంచి కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదా అనేది అయితే చూడాలి. అలాగే మనకైతే కొత్త పెన్షన్ల కోసం అప్డేట్ అయితే ఇది. అలాగే పాత పెన్షన్లు ఇప్పటివరకు నవంబర్ నెలలో ఇచ్చిన పెన్షన్లు ఎవరికైనా జమ కాకపోతే ఏమాత్రం దిగులు పడద్దు. సో వారికి కూడా మనకి 4 రోజులలోనైతే బ్యాంక్ ఖాతాలకు అలాగే పోస్ట్ ఆఫీసుల ద్వారాగా మీకైతే డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న ఇలాంటి అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే ఎవరైనా చూస్తుంటే సో తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీలైనంత మందికి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇప్పుడున్న అప్డేట్ అవుతుంది. Thank you guys.